ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఎలా ఉన్నారంటే, ఏ ఒక్క చిన్న మాట మీరు అన్నా కానీ దాన్ని పెద్ద దుమారం చేస్తున్నారు. అది కూడా తన ప్రత్యర్థి నాయకుడు ఏదైనా చిన్న మాట అన్నా కానీ దాన్ని పెద్ద దుమారంలాగా ప్రజలందరికీ కూడా విమర్శలు చేస్తూ చెప్తున్నారన్నమాట. అది కూడా మెయిన్ లీడర్స్ చాలా ఆచితూచి ఎక్కడికి వెళ్ళినా కానీ మాట్లాడేటప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ముఖ్యమైన మాటలు మాట్లాడాలి తప్పించి కానీ స్పష్టత లేని మాటలు, వెటకారమైన మాటలు మాట్లాడడం వల్ల వాళ్ళు ఏమవుతారంటే ప్రజల్లోని ఎర్రి పుష్పాలు అయిపోతారన్నమాట. ఎర్రి పుష్పాలు చేస్తాకే ప్రత్యర్థులు చూస్తారు. ఎందుకంటే ఇతనికి మాట్లాడడం రాదు, ఈ రాజకీయ నాయకుడు ఎన్ని సంవత్సరాలు అయినా కానీ ఇలాగే ఉంటాడు, అయినా కానీ రాజకీయం చేస్తాడు, ఇతనికి ఎందుకు రాజకీయం వెళ్ళిపోక అని అంటే చాలా తక్కువగా చేసి మాట్లాడతారన్నమాట. అందుకనే ప్రతి రాజకీయ నాయకుడు కూడా మాట్లాడినప్పుడు చాలా చక్కగా హోందాగా ప్రతీది కూడా ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేలా మాట్లాడాలి. అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఎటకారంగా మాట్లాడితే ఇదిగో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఇరుక్కున్నారు కదా, అలాగే ఉంది. ఇదంతా చెప్తుంది కూడా నేను పవన్ కళ్యాణ్ గారి గురించే. పవన్ కళ్యాణ్ గారు అనవసరంగా ఒక పెద్ద వివాదంలో ఇరుక్కున్నారు. అసలు ఆయన ఆ మాట అనకపోతే ఈరోజు ఆంధ్ర telangana లోని అసలు ఈ పరిస్థితే లేకపోను. ఎందుకు వచ్చింది తంటాలు పవన్ కళ్యాణ్కి? ఏదో సరదాగా అన్న మాటకి telangana నాయకులు అందరూ కూడాను పవన్ కళ్యాణ్ మీద పడి ఏడ్చేస్తున్నారు, మామూలు కాదు. telangana గౌరవాన్ని తీసేశాడు, telangana ప్రజలకి గౌరవం లేదు, చాలా దారుణమైన మాట్లాడుతున్నారన్నమాట పవన్ కళ్యాణ్ గారిని. పవన్ కళ్యాణ్ అన్న మాట ఏంటి, ఒక చిన్న మాట సింపుల్ లాజిక్లో రైతులతో మాట్లాడినప్పుడు అసాధారణంగా మాట్లాడిన మాటలు అయ్యి. కొబ్బరి చెట్లన్నీ కూడా మొండెలన్నీ పాడైపోతున్నాయి సార్, ఏంటి పరిస్థితి అని చెప్పేసి బాధపడుతున్నప్పుడు అసాధారణంగా చెప్పిన మాట, telangana వాళ్ళు దిష్టి పెట్టారేమో, కోనసీమ చాలా అందంగా ఉంటుంది అందుకే చెట్లు అయిపోయినాయేమో అని చాలా చిన్న నవ్వుతూ చెప్పిన మాట. ఆ మాటని telangana ఈ నాయకులు అందరూ కూడా, బీఆర్ఎస్ నేతలు ఏంటి, కాంగ్రెస్ నేతలు ఏంటి, అందరూ కూడా విమర్శల మీద విమర్శలు. అంతేకాకుండా telangana ప్రజలను కూడా మన telangana గౌరవాన్ని కాపాడుకోవాలని కూడా పిలుపునిచ్చారు వాళ్ళు. అసలు ఎంత దారుణమండి, ఒక చిన్న మాట అన్నందుకు అంత పెద్ద రూమర్స్. నేను అందుకే అంటున్నాను అనమాట, ఏ రాజకీయ నాయకుడైనా కానీ మాట్లాడినప్పుడు క్రమశిక్షణ పరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. ఎటకారంగా మాట్లాడడం, వాళ్ళ మీద వీళ్ళ మీద చిన్న జోకులు వేయడం వల్ల ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దుమారం అయిపోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి కూడా సేమ్ ఆ విధంగా చేసేసారు. telangana లోని పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఆడనివ్వరంట. telangana ప్రజలందరికీ కూడా పిలుపునిచ్చారు, పవన్ కళ్యాణ్ సినిమా ఏం వచ్చినా కానీ చూడకండి, మన telangana ప్రజలంటే గౌరవం లేదు, telangana ప్రజల మీద ఆయన చేసిన కామెంటు మనకి సిగ్గుచేటు అని చెప్పి ప్రజల్ని ఎలా రెచ్చగొడుతున్నారు. పవన్ కళ్యాణ్ని దారిని పోయే బురదలో రాయేసి మీదేసుకున్నాడు ఆయన.
లేనిపోని తంటాలని తలమై పెట్టుకున్నాడు ఆయన. వెళ్ళి మన andhrapradesh సంబంధించిన కోనసీమ విషయాలు మాట్లాడి వచ్చేస్తే ఈ విషయం అసలు ఇంతవరకు రానే రాకపోను. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారితో కూడా మాట్లాడారు. అసలు ఈ విషయాన్ని క్లోజ్ చేయండి, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీకి అధినేత, అది కూడా ఏపీ డిప్యూటీ సీఎం. అతని మీద ఇంత దుమారం రేపడం కరెక్ట్ కాదు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు అనేది కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. ప్రజల్లోని వ్యతిరేకత పెరిగిపోతుంది రెండు రాష్ట్రాల మీద, ఒకరికొకరు కూడా వ్యతిరేకంగా చూసుకుంటారు. ఎందుకంటే telangana వాళ్ళు ఆంధ్రాలో కొంతమంది ఉన్నారు, అంతేకాకుండా ఆంధ్ర వాళ్ళు కూడా telangana లో ఉన్నారు చాలామంది. వీళ్ళందరూ కూడా ఒకరి మీద ఒకరు వ్యతిరేకత. అదేవిధంగా సంఘంలో అంటే ప్రజల్లోని మళ్ళీ ఏదైనా దారుణాలు, మళ్ళీ ఏదైనా కొట్లాట ఏదైనా జరిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని ఇంతటితోనే క్లోజ్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆల్రెడీ సీఎం గారికి చెప్పినట్లుగా అయితే తెలుస్తుంది. కానీ దీన్ని మాత్రం బీఆర్ఎస్ అదేవిధంగా వైసీపీ వీళ్ళు వాళ్ళకి చెప్పినట్లు అక్కడి నుంచి వాళ్ళు రెచ్చగొడుతున్నట్లుగా ఒక పుకారు అయితే బయటకు వచ్చింది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలోని telangana లో జీరో చేసేయాలి, అసలు ఆయనకి తీవ్ర నష్టం కల్పించాలని చెప్పి కొన్ని నేతలైతే పవన్ కళ్యాణ్ గారి వెనకాల పడిపోయారు, బేవచ్చంగా పడిపోయారు అన్నమాట. బహిరంగంగా క్షమాపణ చెప్పండి, లేకపోతే కనుక పవన్ కళ్యాణ్ గారిని వదిలే ప్రసక్తే లేదు. బహిరంగంగా క్షమాపణ చెప్తే కనుక ఆయన పరువు పోయినట్టే కదా. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్తే కనుక ఏపీ డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారికి గౌరవం పోతుంది. ఎవరైతే ప్రత్యర్థులు, ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి శత్రువులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడాను పవన్ కళ్యాణ్కి ఒక కామెంట్ చేస్తారు. ఏ కామెంట్ అంటే పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడడం రాదు, పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాలు చేయడం రాదు, ఆయనే ఒప్పుకున్నారు. ఒకనొక రోజులోని పవన్ కళ్యాణ్ గారు నాకు క్షమించండి అని చెప్పేసి ఈ మాట నేను తప్పుదంగా అన్నానని చెప్పి చెప్పడం జరిగిందని చెప్పి ఇటువంటి మాటలు కూడా ఈ ప్రత్యర్థులు ఎవరైతే శత్రువులు ఉన్నారో అందరూ కూడా ప్రచారం బాగా చేస్తారు, దాన్ని బాగా రూమర్ క్రియేట్ చేస్తారన్నమాట. దీనివల్ల కూడా పవన్ కళ్యాణ్ గారికి నష్టమే. అందుకే నేను చెప్తుంది ఏంటంటే ఏ వ్యక్తి అయినా కానీ మాట్లాడేటప్పుడు క్రమశిక్షణగా మాట్లాడాలి, ఆ సిచ్యువేషన్ బట్టి మాట్లాడాలి, ఆ సందర్భం ఏంటో చూసుకొని మాట్లాడాలి. ఏది పడితే అది మాట్లాడితే కొంచెం టంగ్ స్లిప్ అయినా కానీ లేదా కొంచెం వెటకరంగా మాట్లాడినా కానీ అవి చాలా పెద్ద సమస్యలోకి తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా అదే జరిగింది. andhrapradesh ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు ఈ విషయంలోని. పవన్ కళ్యాణ్ గారు అలా అనకంటూ ఉంటే బాగుండు. ఇప్పుడు telangana ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద చాలా కోపంగా ఉన్నారు. రాజకీయ నాయకులందరూ కూడా అక్కడ రెచ్చగొడుతున్నారు, అసలు అనవసరమైన విషయాలు ఇవన్నీ కూడా అని చెప్పి చాలా బాధపడుతున్నారు. మరి రాబోయే రోజుల్లో ఇది కూల్ అవుతుందా లేదా, telangana రాజకీయ నాయకులు ఇంకా దాన్ని రెచ్చగొడతారా, పవన్ కళ్యాణ్ గారిని బహిరంగంగా క్షమాపణ కోరుతారా అనే విషయాన్ని మనం వేచి చూడాలి. Thank for watching friends.